హాయ్, హలో, నమస్తే. నేను మీ Kavya. Welcome to our channel KavyaSateesh Vlogs. ఈరోజు మిర్యాలగూడ కృష్ణ కాలనీ అద్దంకి బైపాస్ రోడ్లో ఉన్న శ్రీ కృష్ణపట్నం ఫ్యామిలీ రెస్టారెంట్కి వచ్చామండి. నైట్ టైం అంబియన్స్ మాత్రం చాలా మంచిగా అనిపించిందండి. నేచర్ లవర్స్ మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తూ డిన్నర్ చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే మనకి స్క్రీన్ కూడా ఉంటుంది, సాంగ్స్ పెడతారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసారా, బర్డ్స్, ప్యారెట్స్ కూడా ఉన్నాయి. చిన్నపిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చూస్తారు. ఇక్కడ మేము spring rolls, crispy corn, next butter naan order చేసామండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా డిన్నర్ కంప్లీట్ అయిందండి. లస్సీ ఆర్డర్ చేసాము. డిస్క్రిప్షన్లో అడ్రస్ డీటెయిల్స్ పోస్ట్ చేస్తాను.